రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించిన అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు ఆధ్వర్యంలో 133వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం బేతాల రాంబాబు, కత్తుల రవికుమార్, తాడేపల్లి ఫణికుమార్, గంగరాజు తదితర అంబేద్కర్ యువజన సంఘ సభ్యుల ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమం గ్రామంలో పలు పెద్దలు పాల్గొని అంబేద్కర్ కి విగ్రహ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ జెండాను ఎగురవేశారు.
ఉండిపోయేలాంటి వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. 133 సంవత్సరాల క్రితం ఆయన జన్మించబట్టే భారతదేశానికి ఒక రాజ్యాంగం వచ్చింది. భారతదేశానికి అట్టడుగు బడుగు బలహీన వర్గాలకి అధికారం వచ్చిందంటే అంబేద్కర్ ఉండబట్టే మనం అధికారంలో కొనసాగలుగుతున్నాం అన్నది ఆనాటికి ఈనాటికి ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటి విషయం అది. ఈవేళ చాలా కింద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రపంచ education is where development is there, ఎక్కడ విద్య ఉంటే అక్కడ అభివృద్ధి ఉంటుంది అన్నది అంబేద్కర్ ద్వారా నేటి యువత అందరూ కూడా అర్థం చేసుకోవాలి.
కల్లూరి రాజా గారు, ఆయన గారు కూడా అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాల కోరుతున్నాం.
ఎంచేతంటే సమర్థత ఉన్న చోట, తెలివితేటలు ఉన్న చోట అందరూ మనకంటా చిన్నోళ్ళే. మన దగ్గర సమర్థత ఉండాలి, తెలివితేటలు ఉండాలి. కుల మతాలకు అతీతంగా అందరినీ పైకి తెచ్చిన నాయకుడు ఎవరంటే ఈవేళ ప్రపంచ దేశాల్లో అంబేద్కర్ రాజ్యాంగం రాయబట్టే ఈ రిజర్వేషన్లు వచ్చినాయి.
అలాగే తాతాజీ గారు కూడా
ఈ కింద జాతులన్నీ కూడా ఉన్న స్థాయిలోకి వెళ్ళగలిగినాయి.
పూలమాలతో ఆ మహనీయుని విగ్రహానికి నివాళులర్పించాలని కోరుతున్నామండి.
ఈవేళ ఉద్యోగాల్లో కానీ ఈ అన్ని రంగాల్లో మనం ముందు ఉంటున్నాం అంటే అంబేద్కర్ లాంటి మహా వ్యక్తి, మహోన్నతుడు మన భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. ఇది ప్రపంచ దేశాలు కూడా ఖ్యాతించే విధంగా ఈవేళ మన రాజ్యాంగాన్ని రాయగలిగాడంటే ఆయనలో ఉన్న మేధస్సును మనం గుర్తించాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, బిఆర్ అంబేద్కర్ గారికి జై భీమ్, జై భీమ్.
ఆయన స్థాయికి వెళ్ళకపోయినా ఆయన ఆశయాలను మనం గౌరవించాలి, ఆయన ఆదేశాలను మనం పాటించాలి, ఆయన అడుగుజాడల్లో నడాలన్న స్ఫూర్తి మన యువతలో కూడా ఉండాలి. ముఖ్యంగా యువతకు మనం చేసేది ఏంటంటే అంబేద్కర్ ఆశయాలు education is where development is there అన్న ఆయన ఆశయం ఏంటి? ఎక్కడ విద్య ఉంటే అక్కడ అభివృద్ధి. అభివృద్ధి ఎక్కడ ఉంటుందంటే విద్య అక్కడ ఉంటుంది. అది ఆయన నిరూపించిన మహావ్యక్తి ఆయన కాబట్టి ఈవేళ రాజ్యాంగంలో ఈవేళ ఎంతోమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, స్థానిక సంస్థల్లో మండల ప్రెసిడెంట్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు అవుతున్నారంటే రాజ్యాంగంలో ఆయన పొందుపరిచిన రిజర్వేషన్ ఉండబట్టి మనం ఆ స్థాయిలోకి, ఆ పదవుల్లోకి వెళ్ళగలిగాం అన్నది కూడా మర్చిపోకూడదు.
యూనియన్ ప్రెసిడెంట్ గారు రావాలి ఎదరికి. అంబేద్కర్ యువజన సేవా సంఘం ప్రెసిడెంట్ గారు యూత్ వారికి, పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
ఈవేళ అలాంటి ఆశయాలకి గొడ్డలు పెట్టులాంటి నాయకులు ఎవరు తయారైనా వాళ్ళని మనం జాగ్రత్తగా డెమోక్రసీకి విఘాతం కలిగించే వ్యక్తులు కానీ ఈ రిజర్వేషన్కి విఘాతం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జై భీమ్, జై భీమ్.